బీజాపూర్ హైదరాబాద్ జాతీయ రహదారిపై మీర్జాగూడ దగ్గర జరిగిన బస్సు టిప్పర్ ఘటనలో మృతి చెందిన వారికి కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. చనిపోయిన వారి పవిత్ర ఆత్మలకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని నేతలు కోరారు. చనిపోయిన మృతుల కుటుంబ సభ్యులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. బీజాపూర్ హైదరాబాద్ జాతీయ రహదారిపై అనునిత్యం ప్రయాణం కొనసాగించే వికారాబాద్, తాండూరు, పరిగి, కొడంగల్, చేవెళ్ల ప్రజల రోడ్డు ప్రమాద ఘటనలకు గత మరియు ప్రస్తుత రాజకీయ నేతల వైఫల్యమే కారణమని నేతలు అన్నారు. ఇప్పటికైనా ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాజకీయ నేతలు కళ్లు తెరవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కేడీపీ జేఏసీ నాయకులు గంటి సురేష్, ఎర్రన్పల్లి శ్రీనివాస్, పవన్ కుమార్ లాహోటి, షాకిర్, you Ramesh Babu, Bhimaraju, Suryanayak, Masani Venkataiah, Praveen Kumar, rice mill Ramesh, Annaram Sailu, Venkataiah, Chinnaiah, Mahesh తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నిన్న జరిగిన దుర్ఘటన ఉద్దేశించి నేను చాలా కూడా దిగ్భ్రాంతికి గురైనటువంటి సందర్భం. ఎందుకంటే నిన్న ప్రాణాలు అనేటివి గాలిలో ఎగిరినటువంటి సందర్భం. ముఖ్యంగా నిన్న పోయినటువంటి బస్సులో ప్రయాణించే వ్యక్తులు కేవలం వాళ్ళు హాస్పిటళ్లకు పోయేటటువంటి సందర్భంలో ఈ యాక్సిడెంట్, ప్రమాదకరమైనటువంటి యాక్సిడెంట్ జరగడం అనేది ఆ భగవంతుడు ఏం నిర్ణయం తీసుకున్నాడో అర్థం కాని పరిస్థితి. అదే భగవంతుడు మన రాజకీయ నాయకులను మనకి ఏ రకంగా ఇచ్చిండో అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఈ రోడ్లు అనే దానిపైన మన దగ్గర బైక్ల మీద తిరిగే కానుంచి బట్టి వాహనాలు, ప్రతి వాహనాల పైన చాలాన్లు విధిస్తూ ఉంటారు. మరి చాలాన్లు విధించడానికి ప్రభుత్వం పూనుకుంటుంది, కానీ రోడ్లు బాగు చేయాలి, ప్రజల బాగోగులు చూడాలి, ప్రజల నష్ట కష్టాలు చూడాలి అని ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఈ ధోరణిలో ఆలోచన చేయకపోవడమే ఈ దుర్ఘటనకు దారితీసిందంటని చెప్పి చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఏ ప్రభుత్వమైనా, గత ప్రభుత్వమైనా కావచ్చు, ఇప్పటి ప్రభుత్వమైనా కావచ్చు, వీళ్ళు ఏదైతే చనిపోయినరో ప్రతి కుటుంబానికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. అదే రకంగా ప్రతి కుటుంబంలో నౌకరీ ఇచ్చుకుంటూ ఎక్స్గ్రేషియా 50 లక్షలు ప్రకటించాలంటని చెప్పి ఈ కేడీపీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోజుకే కళ్ళు తెరిచిండ్రు, ఏదో ఏదో పూర్తిగా ఎక్కడిదక్కడ క్లోజ్ చేయాలంటని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే ఈ ప్రజలు అదే రకంగా ఉంటారు, మేము ఇదే రకంగా బిహేవ్ చేస్తామంటని చెప్పి అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. నిన్న ఈరోజు తాండూరు విలేముల్ స్కూల్ చౌరస్తాలో పెద్ద ఎత్తున రాస్తారోకో చేయడం జరిగింది. నిన్న జరిగిన ఘటన దగ్గర మన TV9 reporter ఒక వ్యక్తి, వాళ్ళ చెల్లెలు కూతురు అనుకుంటా, ఆయన బాధాకరంగా చేవెళ్ళ మన చెల్లమ్మ అంటని చెప్పి అంటారు సబితా ఇంద్రారెడ్డి గారిని, ఆమె ముంగట లేకపోతే అక్కడ ఉన్నటువంటి కాలే యాదయ్య ఎమ్మెల్యే గారి ముంగట ఆయన ఆవేదనను వెలబుచ్చుకొని దీనికి అంతటికి కారణం మీరే అంటని చెప్పి బల్ల గుద్ది చెప్పడం జరిగింది. ఆయన ఆవేదన కేవలం ఆయన ఆవేదన కాదు, ప్రజలందరి ఆవేదన కూడా చెప్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ ప్రభుత్వాలు మారాలి, ఈ ప్రభుత్వాలు ప్రజా పక్షాన నిలబడాలంటే అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.